ఈరోజు రైడ్లో ఉండాల్సిన వాడిని ఇంటి దగ్గర ఉన్నా. ఎందుకు అని అంటే యాక్చువల్గా నేను రాత్రి నిన్న బ్లాగ్ ఎడిట్ చేసి లేట్గా పండుకున్నా. సో దానివల్ల లేట్గా లేచిన. సో లేట్గా బయలుదేరితే సో మనం డెస్టినేషన్ కూడా లేట్గా రీచ్ అయిపోతాం అనమాట. సో దాని తర్వాత నేను ప్యాకింగ్ కూడా ఏం చేసుకోలేదు. సో హడావిడిలో పోవడం ఎందుకు అని చెప్పేసి సో ఒక రోజు అయితే ఆగినా. సో డెఫినెట్లీ రేపైతే మాత్రం రైడ్ అయితే స్టార్ట్ చేసేస్తా. What's blows, welcome back to my channel. So అయితే ఈరోజు ఎట్లయినా సరే నేను రైడ్కి వెళ్దామని చెప్పేసి అని అనుకున్నా. కానీ నేను ఏం చేస్తాను అంటే ఈరోజు ఎట్లా నాకు కొంచెం టైం ఉంది, ఒక 6 అవర్స్ వరకు, ఒక హాఫ్ డే టైం ఉంది. సో ఇప్పుడు రైట్ నో టైం వచ్చేసి I think 2:30 ఏమో అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య చాలా రీల్స్ చూసిన అనమాట. సో కోహెడ గుట్ట ఏదో సంథింగ్ ఏదో ప్లేస్ అవుతుంది, చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో ఆ ప్లేస్ గురించి పెద్దగా నాకేం తెలియదు. సో ఆ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నా. జస్ట్ ఇన్ కేస్ ఎవరైనా క్విక్ వీకెండ్ బ్రేక్ఫాస్ట్ రైడ్ కానీ లేకపోతే జస్ట్ ఇట్లా సన్సెట్ పాయింట్ కానీ చిల్ అవ్వడానికి వెళ్ళాలి అనుకుంటే సో మనం వెళ్దాం, వెళ్ళేసి ఆ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం, ఎట్లుంది ఏందన్నది మీకైతే మాత్రం చెప్తా. సో నేను ఇంకా ఇగో ఈ టాప్ బాక్స్ ఒకటే పెట్టా నేను. సో టాప్ బాక్స్లో ఏం లగేజ్ లేదు, ఏం లేదు, జస్ట్ ఖాళీ టాప్ బాక్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత నా హెల్మెట్, బ్యాక్ ప్యాక్ పెడితే పెడతా దాంట్లో అంతే. జస్ట్ సేఫ్ సైడ్గా తీసుకుపోతున్నా టాప్ బాక్స్ అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంటి నుంచి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఆల్ 2.5 అవర్స్ అయితే పడుతుంది. 99 or 96 kilometers ఉంది, ఎగ్జాక్ట్గా తెలియదు, బండి ఎక్కిన తర్వాత చెప్తా మీకు. నేను రైడ్కి పోతున్నాను ఇంక అర్థమైనట్టుంది. సో ఈ బాక్స్ ఇవన్నీ తీసుకొని రాగానే వచ్చి బయట కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఇంకా గేట్ దగ్గర వండిండు కొంచెం సేపు. అంటే ఇప్పుడు గేట్ తీసే కదా నేను పోవాల్సింది. రే మ్యాక్స్, రే మ్యాక్స్, అమ్మో లేస్తలేడు, ఏమైంది సోమరిపోతే అవుతుండు రాను రానిడు. మ్యాక్స్ దా దా లేవ్ లేవ్, అమ్మో లేస్తలేడు, చాలా మొండి. సో మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా ఈ కోహెడ గుట్ట గురించి కూడా ఏమైనా ఐడియా ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. అండ్ మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుండదని చెప్పండి. సో ఈ ప్లేస్ గురించి నేను ఎక్కువ ఏం తెలుసుకోలేదు, డైరెక్ట్ జస్ట్ ఇట్లా ఫ్లోలో వెళ్ళిపోతున్నా. ఈవెన్ ర్యాండమ్ వీడియోస్ కూడా నేను ఏం చూడలేదు. గూగుల్లో చూసినా కొంచెం మంచిగా అనిపించింది. వెళ్ళడానికి ఒక 2.5 అవర్స్ అయితే చూపిస్తుంది. సో ఇక్కడ నుంచి నాకు రూట్ మన కంది నుంచి మళ్ళీ అది రూట్ ఉంటుంది కదా కాశీపూర్, తర్వాత గండిపేట, అక్కడ నుంచి నార్సింగి. సో అక్కడ రూట్ అయితే చూపిస్తుంది. ఈ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయడానికి రీజన్ ఏంది అని అంటే చాలామంది లాంగ్ ట్రావెల్ చేయలేకపోతారు అనమాట. సో నియర్ బై ఉన్న ప్లేస్, మన హైదరాబాద్ చుట్టుముట్టున్న ప్లేస్లలో ఇదొక ప్లేస్. సో ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అంతకుముందు వచ్చేసి కొండపోచమ్మ వచ్చేసి చాలా అంటే ఆ మధ్యలో బాగా వైరల్ అయిన ఉండే, ఇప్పుడు కూడా చాలామంది వెళ్తూనే ఉంటారు. నేను ఆల్రెడీ 2 సార్లు వెళ్ళిన. ఇంకా రాచకొండ ఫోర్ట్ అది కూడా బాగానే ఉంటుంది. కోహెడ గుట్ట ఇది కూడా బాగానే ఉంటుందని విన్నా, I mean గూగుల్లో రివ్యూస్ అవన్నీ చదివి ఉండే అనమాట నేను. ఇంకా ఇట్లా నియర్ బై ప్లేసెస్ ఏమైనా ఉన్నాయనుకోండి, మీకు కూడా తెలిస్తే ఎప్పుడన్నా సడన్గా ఇట్లా ఫ్రెండ్స్తో వెళ్ళాలన్నా ఫ్యామిలీతో వెళ్ళాలన్నా పొద్దున వెళ్ళి మళ్ళీ ఒక 2-3 అవర్స్లో రిటర్న్ అయిపోయేటట్టు అట్లా మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఈ వ్లాగ్ అందుకే చేస్తున్నా నేను. ఎట్లా నాకు కూడా టైం ఉంది అండ్ నేను కూడా ఎప్పుడు ఆ ప్లేస్ చూడలేదు. ఎంతగానో మంచిది ఒకసారి మ్యాప్లో రూట్ ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటా. నేను డ్యూయల్ వైజర్ ఇందాకనే కిందికన్నా అసలు నేను స్టిక్కర్ కూడా వీకలేదు చూడండి, ఇగో అట్లనే ఉంది. వీడు ఉండు జరసేపు కొంచెం సేపు. యమ్మా 103 కిలోమీటర్స్ సైడ్ నుంచి 94 అంటే మనం ఇంటి నుంచి చూపించినట్టుంది అంతా. సో ఇది ఏ రూట్ చూపిస్తుంది? శంకర్పల్లి తర్వాత గండిపేట, గండిపేట పోదు, మంచిరేవుల ఏమేమో రోడ్ చూపిస్తుంది. ఇది ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ ఉంది. సిటీ బయటికి తీసుకుపోతున్నట్టుంది ఇది మొత్తం. చలో పోదాం, 5 o'clock reach అవుతామంట, 5:02కి. ఇది ఇంకా బిస్మిల్లా ఇది. చలో సో బండ్లో పెట్రోల్ కొట్టించాలి, ఒక హాఫ్ ట్యాంక్ కొట్టించేస్తే అయిపోతుంది. బట్ రిటర్న్లో కొట్టిద్దామని అనుకుంటున్నా, ఇప్పుడు ఏం కొట్టియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదే పెట్రోల్తో ఈజీగా అక్కడ వరకు వెళ్తుంది. చూద్దాం, ఒకవేళ మధ్యలో కొట్టిస్తా కొట్టిస్తా, లేకపోతే రిటర్న్లో కొట్టిస్తా. Seriously I'm loving this helmet actually. ఈ హెల్మెట్ నాకు చాలా నచ్చుతుంది. అండ్ ఈ రోడ్ అయితే ఎప్పుడు చూడు ఖాళీగానే ఉంటుంది అసలుకు. అండ్ ఈ రోడ్ వచ్చేసి చక్కగా NH 44కు కూడా కనెక్ట్ చేస్తుంది. ఆల్మోస్ట్ ఒక 70 to 75 kilometres మధ్యలో ఉంటుంది అనమాట. సో ఇది బెంగళూరుకి షార్ట్ కట్ ఇది. సో నేను ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళాలన్నా లేకపోతే అటు సైడ్ వెళ్ళాలంటే ఈ రూటే చూస్ చేసుకుంటాను నేను, ఎందుకంటే సిటీ లోపల నుంచి వెళ్తే ఎక్కువ టైం పడుతుంది. అండ్ దానికి తోడు మధ్య మధ్యలో ఊగా ఆగాల్సి వస్తుంది, అదొక ఏషం ఉంటుంది. ఇట్లా పోయినాం అనుకో సీదా ఒకటే రూట్ ఉంటుంది, టోళ్ళు ఉండవు ఏముండవు, ఆరామ్సే వెళ్ళిపోవచ్చు. ఈ గ్లౌజ్ వేసుకుని కూడా చాలా రోజులు అయింది. అండ్ అట్లనే పాత కూడా అయిపోయినాయి, కొత్తవి తీసుకోవాలి. కొత్తవి తీసుకోవాలంటే ఇప్పుడు బడ్జెట్ లేదు, తీసుకుందాం మెల్లగా. ఎంతకైనా మంచిది పెట్రోల్ అయితే కొట్టించేద్దాం, ఎందుకంటే ఇప్పుడు దారిలో నేను ఒక 3 బంకులు కనిపించినాయి. 3 బంకులకి మన ఏమంటారు బ్యారిగేట్లు వేసి పెట్టిర్రు. ఉన్నప్పుడే కొట్టించేస్తారు, లాస్ట్లో మళ్ళీ రిటర్న్లో అయ్యేటప్పుడు టెన్షన్ టెన్షన్ ఏమి ఉండదు మనకి. పెట్రోల్ అయితే కొట్టించేసిన, ఇంక మెల్లగా లేస్తున్నాయి పుల్లలు అయితే. ఎక్కువేం కొట్టియలేదు, ఒక 1 లీటర్ తక్కువ కొట్టించిన ఫుల్ ట్యాంక్కి. సో ఇంకా మనం ఇంటి నుంచి అయితే మాత్రం ఇప్పటికీ ఒక 48 కిలోమీటర్స్ వచ్చినాం, అంటే 50 కిలోమీటర్స్ అనుకోండి ఇంకా. సో ఇంకా ఇంకొక 45 to 46 kilometres అట్లా పోవాలి మనం అంతే. సో నేనైతే స్పీడ్ వచ్చేసి జస్ట్ 70 మాత్రమే మెయింటైన్ చేస్తున్నా. 70 to 80 maintain చేస్తే మైలేజ్ ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో ఇస్తుంది. ఈజీగా 35 ఇస్తుంది, 35 to 36 ఇస్తుంది.
ఈ లెక్కను చూసుకుంటే ఒక 3 లీటర్ పెట్రోల్లో పోయి వచ్చేస్తా కూడా నేను. ఈ అమ్మాయి రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు ఎప్పుడు వేసిర్రో ఏందో. ఒకప్పుడు ఈ రూట్లో ఎస్పెషల్లీ ఖాళీ అంటే ఖాళీ ఉండేది, అసలు జనాలు కూడా కనిపించకపోయేది అనమాట ఒక 2-3 ఏళ్ళ కింద. ఇప్పుడు చూడండి మొత్తం అంతే ఎంత కమర్షియల్ అయిపోయిందో. ఎక్కడ చూడు మొత్తం బిల్డింగ్లే లేవాడుతుర్రు, బిల్డింగ్లు, విల్లాలు, ప్లాట్లు ఇవే నడుస్తున్నాయి అంతా. మొత్తం ఫుల్ అంటే ఫుల్ డెవలప్ అయిపోయింది ఈ ఏరియా. శంకర్పల్లి, ఈ మోకిలా, తర్వాత ఇదేంది ఇట్లాగెళ్ళి ఇగో వెనకాల చక్కగా ఇంకొక 2 కిలోమీటర్లు అట్లా పోతే, 2 నుంచి 3 కిలోమీటర్లు పోతే గచ్చిబౌలి అనమాట, ఫైనాన్షియల్ డిస్టిక్. అమ్మో ఇక్కడ రోడ్ అంతా మొత్తం ఫ్రెష్ వేస్తున్నారు, పొగలు పొగలు వస్తున్నాయి మొత్తం కింద నుంచి. ఓ అక్కడ చూడండి అవు. అయ్యో ఈ అంకుల్ మొత్తం అందరికీ చెప్తుండు, అట్లా నుంచి వచ్చేటోళ్ళు అందరినీ తిడుతున్నాడు. నీట్గా వేస్తున్నారు రోడ్ మంచిగా, కేక్ లాగా ఉంది రోడ్డు, బ్లాక్ ఫారెస్ట్ కేక్ లాగా. టాప్ బాక్స్ వచ్చేసి ఈ స్పీడ్ బ్రేకర్ రాగానే టకటకటకటక అని సౌండ్ వస్తుంది. ఖాళీ ఉంది కదా టాప్ బాక్స్, అందు గురించి అని చెప్పేసి. ఇగో చూడండి. సో ఇప్పుడు నేను వచ్చేసి సర్వీస్ రోడ్లో నుంచి వెళ్తా. ఓ అదే రింగ్ రోడ్డు, ఇది వచ్చేసి సర్వీస్ రోడ్డు. ఏడు వరకు ఉందో తెలియదు సర్వీస్ రోడ్ అయితే. సర్వీస్ రోడ్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం స్పీడ్ బ్రేకర్లే ఉంటాయి. ఈ పర్టికులర్ రైడ్లో తీసుకున్నాను టర్నింగ్లు, డైవర్షన్లు ఏ రైడ్లో తీసుకోలేదు నేను ఇప్పటివరకు. అన్ని మలుపులు ఉన్నాయి దీంట్లో. ఇదేంది ఇది, ఏమన్నా ఉందా ఏంది ఇది? ఏదో ఓస్మాన్ సాగరా ఇది, ఏదో డ్యామ్ గేట్లు లాగా ఉన్నాయి కింద. ఇదేందో జర కింద కామెంట్ చేసి చెప్పండి, దీని పేరు ఏందో ఏమో మరి గూగుల్ ఏం చూపిస్తుంది. హిమాయత్ సాగర్ రోడ్ అంట ఇది. మొత్తం టర్నింగ్లు, డైవర్షన్లు, చిన్న రోడ్లు, రిటర్న్లు వచ్చేటప్పుడు మొత్తం బద్దలు బాషింగాలు అయ్యేటట్టున్నాయి నాకైతే. ఎందుకంటే హై బీమ్ వేసుకుని ఆగమామ వస్తారు ఈ రోడ్లలో ఎస్పెషల్లీ. మ్యాప్లో ఓవరాల్ చూడండి, ఏదో ఇట్లా సంక్రాంతి ముగ్గేసినట్టే ఉండే మొత్తం, గజిబిజి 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 ఉంది మొత్తం అంతా. నేనైతే లిటరల్లీ గూగుల్ మ్యాప్స్ అయితే ఫాలో అవుతున్నా. ఇదేదో కమాన్ వచ్చింది, ఏం కమాన్ ఈడ? పైన ఉన్న దేవాలయం స్వామి వాళ్ళ దర్శనానికి వచ్చేసి మాత్రమే వాహనాలు ఆలయంలో. బ్రో ఒక్క నిమిషం ఇక్కడ రావా? ఈ కోహెడ గుట్ట ఇటేనా?
అయితే బ్రో
ఇడికెళ్ళి ఎంత దూరం?
500 మీటర్స్.
అంతేనా? అచ్చా, పైకి పోనీకి ఏమైనా ట్రెక్కింగ్ చేయాలా?
ఏం లేదు, టిక్కింగ్ ఏం లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు బైక్స్.
అవునా? సో ఇందాక ఆ చిన్న షాప్ ఉండే కదా, అతన్ని అక్కడ ఒక పిల్లవాడు ఉండే అనమాట. అడిగితే ఏం చెప్పిండంటే పైకి పోయిన తర్వాత కెమెరాస్ ఇవన్నీ ఏం అలౌ లేదంట. ఆ ఎంట్రన్స్ దగ్గర ఆ కమాన్ ఉంది చూడండి, ఆ కమాన్ దగ్గర కూడా రాసినాయి ఈ వీడియోగ్రఫీ ఇట్లాంటివి ఏం అలౌ లేదని చెప్పేసి. మరి చూడాలి లోపలికి పోయినాక కథ ఏందో అని చెప్పేసి. జస్ట్ 500 మీటర్స్ మాత్రమేనంట. ఎక్కువ వీకెండ్లో క్రౌడ్ చాలా ఉంటుందంట ఈడ.
బైకర్స్ కానీ అండ్ మామూలుగా వ్యూ పాయింట్ చూడడానికి వస్తారు కదా, వాళ్ళైతే ఎక్కువ వస్తారంట సాటర్డే సండే. ఇంకో విషయం ఏంటంటే ఇదంతా మొత్తం ఇక్కడ ఎక్కువ దొంగల భయం ఎక్కువ ఉంటుందంట. ఆ స్టాల్ ఉంది కదా ఇందాక, అది దాంట్లో కూడా దొంగలు పడ్డారంట ఒకసారి. అయిపోయి వచ్చేసినాం. ఇక్కడ కింద బండ్లు పెట్టేసి వెళ్ళిపోవాలనుకుంటా పైకి. ఈ వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చి కూర్చున్నాను నేనైతే. ఇక్కడ కొన్ని ఫోటోలు అట్లనే ఒక వీడియో కూడా తీసుకున్నా. కాకపోతే ఏంటంటే ఇక్కడ కోతులు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. చేతుల నుంచి ఎప్పుడు ఏది వీక్కొని పోతుందో తెలియదు. ఇక్కడ ఇగో ఈ కార్నర్లో చాలామంది ఫొటోస్ దిగుతారు. అండ్ అప్పటి నుంచి వీళ్ళ చుట్టే తిరుగుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు కొన్ని స్నాక్స్ తెచ్చుకోరు అనమాట. సో స్నాక్స్ ఎప్పుడు తీసుకోదామా అని చూస్తుంది అది. సో చుపాకే రకా క్యా
सब अपना अपना छुपा के रखा है, दिखाता कोई नहीं।
मैं उधर हेलमेट के नीचे है ना, वो देख रहे हो जब से.
हाँ, जब तो
సో వీళ్ళందరూ ఫోటోలు అయితే దిగిర్రు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ కోతికి భయపడుతున్నారు అనమాట. ఇక్కడ కూర్చొని చూడండి, లిటరల్లీ నేను ఎడ్జ్ పైన అయితే నించున్నా. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఈ విధంగా అవుతుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కొంచెం కొంచెం ఫాగీనో లేకపోతే ఇది పొల్యూషన్ ఏందో నాకైతే అర్థమవుతలేదు. సో సన్సెట్ అయితే ఇక్కడ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా ఓఆర్ఆర్ అనమాట. సో ఇటు చూడండి, వావ్, జస్ట్ బ్యూటిఫుల్. యాక్చువల్గా ఇక్కడ నించొని అయ్యో ఇక్కడ ఈ కోతిని చూడండి. సో వీడికెళ్ళి ఫోటో తీస్తే బాగా వస్తుంది అనమాట. ఇంకొంతమంది అయితే మాత్రం ఇగో ఈ పైన కూడా నించున్నారు ఎడ్జ్ పైన. నేను గూగుల్లో కూడా చూసిన చాలామంది ఫొటోస్ ఇక్కడనే దిగుతారు అనమాట. ఈ రాయి మీద ఇగో ఈయన అనమాట ఇందాక నా ఫోటోలు వీడియోలు తీసిండు అనమాట.
हाय
Thank you bro. ఏం పేరు నీ పేరు?
जयप्रकाश,
జయప్రకాష్. ఎక్కడి నుంచి?
हैदनाथ।
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే మాత్రం లిటరలీ ఏదో హిల్ స్టేషన్లో ఉన్నట్టుంది. అండ్ ఇదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నట్టు కూడా అనిపిస్తలేదు. మన తిరుపతిలో హార్స్లీ హిల్స్ ఉంటుంది కదా, సేమ్ ఇది కూడా కొంచెం అట్లనే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వైబ్ అయితే మాత్రం చాలా బాగుంది. మోస్ట్లీ ఇక్కడికి ఎక్కువ కాలేజ్ స్టూడెంట్స్, తర్వాత ఈ కాలేజ్ బంక్ కొట్టి వచ్చేటోళ్ళు వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. డెఫినెట్లీ ఈ ప్లేస్ వచ్చేసి ఒక్కసారి విజిట్ చేయొచ్చు వన్ టైం. అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఒక్కసారి అయితే రావచ్చు. బట్ ఇక్కడ అంత స్పెషల్గా ఏం లేదు, జస్ట్ ఒక వ్యూ పాయింట్ అంతే. ఆ ఓవరాల్ కనిపిస్తుంది. ఇగో ఈడ నిలబడి కూర్చొని పండుకొని ఇష్టం వచ్చినట్టు ఫోటోలు అయితే దిగొచ్చు. అండ్ అంతే. ఎస్పెషల్లీ అట్లాంటి కార్నర్ పాయింట్లో ఫోటోలు దిగేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్తో వస్తే మాత్రం లిటరలీ ఒక 1 అవర్ ఈజీగా మంచిగా టైం స్పెండ్ చేయవచ్చు. నేను టైంకి రావడం వల్ల సన్సెట్ అయితే చూసిన, అది చూద్దామని వచ్చిన అదైతే చూసేసిన. ఆ కింద కూడా చిన్న ఏదో ఇట్లా లేక్ లాంటిది ఉంది. I mean ఏదో క్వారీ ఏదో సంథింగ్ ఉండొచ్చు అనుకుంటున్నా నేను.
అది ముచ్చట. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేనైతే బయలుదేరిపోతా. ఆల్మోస్ట్ ఆల్ 45 మినిట్స్ పైనే ఉన్నా. ఆ ఫోటోలు అవి ఇవి ఆ పంచాయతీ ఉంటుంది కదా, ఇక ఫోటోలు ఎక్కువ ఏం దిగలేదు, బట్ ఇక్కడికి వచ్చినందుకు ఒక గుర్తుండాలని చెప్పేసి ఒక 2-3 ఫోటోలు అయితే దిగిన. సో సోలో రైడ్ చేస్తే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మన ఫోటోలు వీడియోలు ఎవరైనా దిగాలంటే కొంచెం కష్టం. ఇక్కడ నుంచి మనం బయలుదేరిపోదాం, మళ్ళీ సీదా 100 కిలోమీటర్లు పోవాలి. సో అదే సర్వీస్ రోడ్ నుంచి వచ్చేటప్పుడే కొంచెం ఇరిటేటింగ్ అనిపించింది. బట్ కార్లో వచ్చేటోళ్ళకి మాత్రం మంచి అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎందుకంటే కంప్లీట్గా ఓఆర్ఆర్ ఉంది కాబట్టి ఎగ్జిట్ అయిపోయి సీదా ఇట్లా మలుపుకొని వచ్చేసేయచ్చు. ఎక్కువ ట్రెక్కింగ్ లేదు, ఏం లేదు. ఇంతకుముందు కార్లు బండ్లు పై దాకా వచ్చేటివి అనమాట. సో ఇప్పుడు పైకి రాకుండా బ్యారిగేట్లు వేసారు. సో కింద నుంచి పై దాకా కొంచెం నడవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే కింద స్టాల్స్ కూడా ఉంటాయి అనమాట. మన వాటర్ బాటిల్స్ కావాలన్నా లేకపోతే ఏదైనా స్నాక్స్ కావాలన్నా సో అక్కడ తీసుకోవచ్చు మనం. చాలా అంటే చాలా చెత్త పడేసారు. వాటర్ బాటిల్ అయితే లెక్కలేని వాటర్ బాటిల్ ఉన్నాయి. ఇగో ఇక్కడ బోర్డు కూడా పెట్టిరు చూడండి. ఇగో ఈ బోర్డు పెట్టిన దగ్గరనే ఎక్కువ వాటర్ బాటిల్ వేసారు. ఇక చిప్స్ ప్యాకెట్లు అవి ఇవి తింటారు కదా, సో అవన్నీ మొత్తం అన్నీ తీసి ఇగో ఇన్నే పడేసారు. ఇట్లాంటి ప్లేస్లోకి వచ్చినప్పుడు అట్లీస్ట్ మీరు ఏం చేయకపోయినా మీరు తిన్న వస్తువు అనేది మీ జేబులోనో లేకపోతే హ్యాండ్ బ్యాగ్లోనో లేకపోతే బ్యాగ్లోనో వేసుకొని వెళ్ళిపోతే మంచిదన్నమాట. ఎందుకంటే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఈ ప్లేస్ చూసినప్పుడు వావ్ అనాలి కానీ ఈ అమ్మాయి ఏంద్రా ఇట్లుందా అన్న ఫీలింగ్ రావద్దు వాళ్ళకి. పోయేటప్పుడు ఎంత లాంగ్ అనిపించిందో జర్నీ, జస్ట్ 100 కిలోమీటర్స్కే చాలా లాంగ్ పోయినట్టు అనిపించింది, ఏదో 200-300 కిలోమీటర్లు పోయినట్టు. బట్ రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం లిటరల్లీ డెడ్ ఆపోజిట్ అనమాట. పోయేటప్పుడు ఏ ఫీలింగ్ అయితే ఉండేనో రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం ఆ ఫీలింగ్ లేకుండే. నాకైతే తెలిసి ఒక గంటన్నరలో వచ్చేసినట్టే అని అనిపించింది. బట్ గంటన్నర రాలేదు, ఒక 2 అవర్స్ అయితే ఈజీగా పట్టింది. సో 8 o'clockకి రీచ్ అవుతాను అనుకున్నా, బట్ 8:20కి వరకు ఇంటికి అయితే వచ్చేసిన నేను. సో బండి ఇక్కడ పెట్టేసిన, టాప్ బాక్స్ తీసుకుపోయి ఇంట్లో పెట్టిన. సో బండి తాళాలు అసలు తీయను కూడా తీయలేదు, అట్లనే పెట్టిన. ఇంకా అది సంగతి. ఇంకా కొంచెం టైర్డ్ అయినట్టు అనిపిస్తుంది ఎందుకేమో, అట్లనే లైట్గా షోల్డర్స్ కూడా కొంచెం నొప్పి అవుతున్నాయి అనమాట. సో ఈ బ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. ఇంకా I'll see in the next video. Until then, take care. Bye bye. One life.